Hi, hello, welcome back to my channel. నేను ఈరోజు మీకు Avocado తోటి Guacamole చేసి చూపిస్తాను. చాలా హెల్దీ, మనకి చాలా బాగుంటుంది. ఇవి టోర్టిలా చిప్స్ తోటి తినొచ్చు. ఇంకా మనకి అవకాడోలో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా ఐస్కి, స్కిన్కి అనేది చాలా మంచిది అవకాడో. ఇంకా అవి 2 మంత్ చక్కగా అవకాడోస్ తీసేసుకొని ఇలా కట్ చేసేసుకొని, నేనైతే ఇలాగా చక్కగా మీరు అంటే స్పూన్ తోటైనా స్మాష్ చేసేసుకోవచ్చు. నా దగ్గర చిన్న రోల్ ఉంటే ఆ రోల్లో వేసుకొని నేను చక్కగా స్మాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా అందులోకి కొంచెం పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్ అండ్ కొంచెం కొత్తిమీర, లెమను సరిపోతాయి ఇవి. ఇంకా అవన్నీ స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకొని ఈ అవకాడోలో వేసేసుకొని కొంచెం సాల్ట్, మనము కొంచెం లెమన్ కానీ స్ప్రింకిల్ చేసేసుకొని ఇంకా చిప్స్తో పాటు తిన్నామంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి పెట్టొచ్చు, పెద్దవాళ్ళకి కూడా మనమైనా తినొచ్చు. హెల్దీ స్నాక్ ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.